Are you worrier or warrior? ఫిలిస్తీన్లకు ఇశ్రాయేల్ ప్రజలకు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఫిలిస్తీన్ల సైడ్ ఏమో ఒక పెద్ద మహాయోధుడు, భయంకర రూపము, భారీ రూపం కలిగి ఉన్న వ్యక్తి ఉన్నాడు. అతనే గొలియాతు. అతన్ని చూసి ఇశ్రాయేల్ ప్రజలందరూ భయపడి రాజు సౌలుతో సహా అందరూ యుద్ధం నుండి వెనుకంజ వేశారు. అప్పుడే దేవుడు దావీదును ఎంచుకున్నాడు. దావీదేమో ఒక చిన్న గొర్రెల కాపరి, అతని రూపం కూడా చిన్నదే. అయినప్పటికీ దావీదు యుద్ధము యెహోవాదే అని చెప్పి ఆయనే నా చేతికి మిమ్మల్ని అప్పగించును గాక అని చెప్పేసి తన సంచిలో నుండి ఒక రాయిని తీసి తన వడిసెలతో పెట్టి ఆ రాయి తీసుకొని గొలియాతు మీద విసిరాడు. అంతే, అతని నుదుటి మీద తరిగి గొలియాతు అక్కడికక్కడే నేల మీద ఒరిగాడు. గొలియాతు వలె నీ ముందు ఒక పెద్ద సమస్య ఉన్నప్పటికీ నువ్వు పోరాడి విజయాన్ని గెలవచ్చు. ఎందుకంటే తిమోతిలకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం ఏమి సెలవిస్తుందంటే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చిన గాని పిరికి ఆత్మని ఇవ్వలేదు. ఇశ్రాయేలు ప్రజల్లాగా పిరికి వాడిలా నువ్వు భయపడుతూ కూర్చునక ధైర్యముతో దేవుడి మీద విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళు. అప్పుడు దేవుడు నీ పట్ల ఉండి యుద్ధము చేస్తాడు. యుద్ధము యెహోవాదే అని చెప్పి నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళతావో నీ జీవితంలో కూడా అప్పుడే నువ్వు విజయాన్ని సాధించగలవు. Don't be a worrier, be a warrior.